హాయ్ అండి. శనగపిండి లేకుండా అలాగే సోడా ఉప్పులు నూనెలు ఏమి వేయకుండా క్రిస్పీగా ఉండే sanna karapusa చేశానండి. చూసారా ఎంత బాగుందో, కరకరలాడుతూ ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి బాగుంటుందండి. ఇంకా శనగపిండి వేయలేదు, అలాగే ఏమి ఆయిల్ పోయలేదు, ఇంకా సోడా ఉప్పులు ఏమి వేయలేదండి. భలేగా కరకరలాడుతా క్రిస్పీ క్రిస్పీగా ఉండే ఈ sanna karapusa ఎలా చేశానో తయారీ విధానం తయారు చేసుకుందాం. ఈ sanna karapusaని ఎలా చేయాలో ఇలా రెడీ చేసుకున్నాక ఒక గాలిబోని డబ్బాలో పెట్టుకొని ఉండ ఉంటే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. అలాగే చలికాలం కదా, మెత్తబడిపోకుండా ఉంటాయి. మూత గట్టిగున్న డబ్బాలో పెట్టుకోవాలి.
అడుగున ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఈ చక్రాలు ఇందులో పెట్టుకొని మూత పెట్టేసుకుంటే గాలి పోకుండా ఉంటుంది, భలేగా క్రిస్పీగా ఉంటాయి. చక్రాలు నాకు నలిగితే ఇష్టం ఉండదండి, అందుకనే అలాగే పెట్టేసాను అనమాట. పెట్టేసుకోవటమే. అలాగే ఇలా పెద్ద చక్రాలు కూడా ఒక క్యాన్లో వేసి మూత పెట్టేసుకోవాలి.
హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కొంచెం sanna karapusa చేద్దాం అనుకొని చేస్తున్నానండి. తినటానికి ఏమీ లేవని పిల్లోళ్ళకి. ఇదేమో పిండి, దీన్ని ఒక కప్పు తీసుకుంటున్నాను నేను. ఈ పిండి వచ్చేసి బియ్యం నానబెట్టేసి ఎండబెట్టేసి ఒక కప్పు మినప్పప్పు ఫ్రై చేసి కలిపి మిల్లు పట్టించానండి. దీన్ని దీంతో చేస్తున్నాను అనమాట. శనగపిండి వేయటం మానేశానండి. శనగపిండి వేస్తే కొంచెం గ్యాస్ వస్తుంది, అందుకనే ఒక పెద్ద గిన్నె వేసాను అనమాట. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారమను ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. ఉప్పు కారాలు సరి చూసుకొని వేసుకోవాలి. ఇందులో కలిపేస్తున్నా. ఇది వచ్చేసి వాము పొడి అండి. వాముని పొడిలాగా చేశాను. సన్న గిద్దెల్లో దిగదు కదా వాము, అందుకని పొడి చేసి వేసాను అనమాట. ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇప్పుడు ఉప్పు కారం వాము పొడి అంతా దీనిలో కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలిసిపోయాక ఉప్పు కారం సరి చూసుకొని వేసుకోండి. మీరు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజు కలుపుకుంటే గిద్దెల్లో మంచిగా దిగుతుందండి. లేకపోతే గట్టిగా నొక్కాలి, చేతులు నొప్పులు వస్తాయి. మధ్యాహ్నం తినటానికి ఏమీ లేవని ఇలా కారపూస చేస్తున్నా అండి. అందరికీ హాయ్ అండి, అందరూ బాగున్నారా? ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసారా, ఇలా కలుపుకోవాలి. ఇలా మెత్తగా కొంచెం, మరీ లూజ్ అయిందనుకోండి నూనె ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. ఇలా చేసుకొని దీన్ని ఒక గిన్నెలో పెట్టుకుందాం. ఎలాగో కంచుడు పెట్టేస్తున్నా కదండి, sanna karapusa తర్వాత కొంచెం చక్రాలు కూడా చేసేద్దామని చూస్తున్నా. అది పిండి ఆరిపోకుండా ఒక క్లాత్ మూతేసుకోవాలి. పిండి ఆరిపోకుండా మూతేసాను ఒక క్లాత్. అలాగే ఇంకొంచెం పిండితో కొంచెం పెద్ద చక్రాలు చేస్తున్నా.
పట్టించేసి కొంచెం చేసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టానండి. బియ్యం నానబోసి ఎండబోసి అలాగే మినప్పప్పు వేసా కదా, వేసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. డబ్బాలు వేసి కొంచెం చూసారా, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మురుకులు చేసుకోవచ్చండి, అదే చక్రాలు. ఇప్పుడు ఈ పిండిలో ఒక పెద్ద స్పూను నువ్వులు, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక స్పూను ఉప్పు వేస్తున్నా. చక్రాలు చేసుకోవటం ఈజీ అండి, చాలా సింపుల్గా అయిపోతాయి. ఇలా చేస్తే క్రిస్పీగా వస్తాయి, ఇంకేం చేసే పని లేదండి. ఇట్లా చేసినా కానీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇదంతా ఇందులో కలిసేలా కలుపుకోవాలి. కలిసిపోయాక ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసి దీన్ని కూడా మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, దీన్ని కూడా ఇలాగా మెత్తగా కలిపి పెట్టుకోవాలి. సింపుల్ కదండి, అందుకే కొంచెం చక్రాలు కొంచెం కొంచెమే చేస్తాను అనమాట, ఎక్కువ చేయకుండా, మళ్ళా కావాల్సినప్పుడు చేసుకోవచ్చని. దీన్ని కూడా పక్కన పెట్టి ఇప్పుడు డీప్ ఫ్రైకి నూనె పెట్టుకుందాం స్టవ్ మీద. ఇది కూడా ఆరిపోకుండా ఒక క్లాత్ మూత వేసుకుందాం. ఎండిపోకుండా ఉంటుందండి, తొందరగా ఎండిపోతుంది కదా బియ్యం పిండి, అందుకనే ఇప్పుడు పక్కన పెట్టుకొని నూనె పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఒక కంచుడు పెట్టానండి. కొంచెం హీట్ అయ్యాక వేడయింది. వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకుంటున్నా. నేను ఒక కేజీ పోస్తున్నా అండి. కొంచెం చక్కెర మునిగితేనే మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. ఇది వేడవనిద్దాం. వేడయ్యేలోపు ఇది పెట్టేసుకొని దీనిలో పిండి పెట్టేసుకుందామండి. కారపూస పెట్టాను. దగ్గర ఇదే ఉందండి ప్లేట్లది. మీరు గిద్దెల్లో నూనె అయినా రాసుకోవచ్చు, నీళ్ళైనా రాసుకోవచ్చు అండి. నేనైతే నీళ్ళే రాస్తాను, నూనె కూడా రాస్తారు చాలామంది. నేను నూనె రా నీళ్లు రాస్తాను అన్నమాట. నీళ్లు రాసేసుకొని లోపల దీనికి కూడా పైన దానికి దీనికి కూడా ఇలా రాసేసుకొని, ఇప్పుడు పిండి ఉంది కదా, పిండి ముద్దనే ఒక ముద్దలా చేసి ఇందులో పెట్టేసుకోవాలి. కొంచెం ఖాళీగా రెడీ చేసి పెట్టుకుంటే నూనె కలిగేలోపు నూనె కాక ఎంపటినే అందులో వేసుకోవచ్చు అనమాట. చక్రం ఒత్తేసాను. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తుకోవాలండి, లేకపోతే హీట్ వస్తుంది చెయ్యి. ఇది కాగాక దీన్ని కొంచెం కదిపిచ్చి ఎర్రగా ఫ్రై అయ్యాక ఫ్రై చేసుకోవాలి. నూనె చక్రం పైనే ఉంది కాబట్టి ఇక తిరగేసే పని లేదండి. అందుకే కొంచెం ఎక్కువ పోసుకుంటే మళ్ళీ చక్రాన్ని తిరగేసే పని ఉండదు, కానీ కాల్ ఫ్రై అవుతుంది అనమాట మంచిగా. చూసారా, నూనె దీనిపైన ఉండాలి చక్రం పైన, అప్పుడు పైన కూడా కాలుతుంది. లేకపోతే ఇలా మళ్ళీ తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను తిప్పేసే పని లేదండి, ఎందుకంటే నాది మంచిగానే పైన కూడా ఫ్రై అయిపోయింది. నూనె పైన ఉంటానా, కొంచెం ఎక్కువ వేసుకుంటానా. దీన్ని కాలేక తీసేసుకుందాం. అయితే ఇప్పుడు కాలిపోయింది, ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని తీసేద్దాం. నూనె అంతా వెళ్ళిపోయాక ఇప్పుడు దీన్ని ఎటే పక్క వేసి పెట్టుకుందాం. ఇప్పుడు మంటనే మళ్ళా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మళ్ళా చక్రాన్ని వచ్చేసుకోవాలి.
ఇలా పిండి మొత్తం ఒత్తేసుకోవాలన్నమాట. సరే, నూనె అలా పొంగుతుంది, జాగ్రత్తగా వేసుకోవాలి. దానిలో నూనెలో వేసాక మళ్ళీ దీనిలో కొంచెం నీళ్లు రాసుకొని మళ్ళీ మంచిగా దిగటానికే అండి, కొంచెం నీళ్లు రాసుకుంటే సాఫ్ట్గా దిగుతుంది అనమాట. అది అది వేగే లోపల మళ్ళీ దీనిలో పిండి పెట్టుకొని రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఇది దీన్ని రెడీ చేసాకే మనం ఆ నూనెలో వేసింది ఏగిపోతుంది, దాన్ని తీసేసి అప్పుడు ఇందులోది ఒత్తేసుకోవటమే అంతే. పిండి మొత్తం ఇలా చక్రాల్లా ఒత్తేసుకోవాలి. చిన్న కారపూస, సన్న కారపూస అంతే
అంతే ఏగిపోయింది. చలికాలం కదా అండి, గాలిపోని డబ్బాలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతే. పిండి అంతా ఇలాగే చేసుకోవాలన్నమాట. సన్న కారపూస బాగుంటుందండి. చక్రాలు కొంచెం రంగు ఉన్నప్పుడే తీసేసుకోవాలండి, లేకపోతే బయట పెట్టాక ఇంకా కలర్ చేంజ్ అవుతాయి. అంతే, పెద్ద చక్రాలు కూడా అయిపోయినాయి. అంతే అండి, కారపూస రెడీ అయిపోయింది. చాలా సింపుల్ చేసుకోవటం కూడా, స్నాక్స్ కోసం బాగుంటుందండి పిల్లోళ్ళు మధ్యాహ్నం తినటానికి. చూసారా, స్టవ్ ఆపేస్తున్నాయిక. అంతే, సన్న కారపూస రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండ్ ఈజీ. నేను చేసిన వంట కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా, క్రిస్పీ క్రిస్పీగా చాలా సన్నగా కారపూస రెడీ అయిందండి. ప్లీజ్ నా వీడియో చూడండి అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వంట కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత క్రిస్పీగా ఇలా అంటే ఊడిపోతుంది అనమాట. చూడండి భలేగా. అంతే, రెడీ అయిపోయింది. ఇవి కూడా చేశాను కదా పెద్దవి, ఇవి కూడా చూసారా పెద్దవి, అలాగే సన్న కారపూస. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.